మరికొన్ని అప్డేట్స్ మీ ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకున్న వీలుగా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాల గురించి ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాను. చాలామందికి ఉద్యోగాల గురించి తెలియదండి, అప్లై చేయకుండా వదిలేస్తుంటారు. మీరు ఈ వీడియో చూసి వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి చాలా అప్డేట్స్ అనేది ఇక్కడ మీకు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చూసిన తర్వాత ఎలా అది డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత అర్హులైతే మాత్రం మీరు మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకు ఇక్కడ మోర్ ఒక ఆప్షన్ ఉందని దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది. ప్రతి ఒక్క నోటిఫికేషన్ గురించి కూడా ఇక్కడ ఇచ్చి ఉంటాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అని చేసుకోవచ్చు. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అక్కడ నుంచి కూడా మీరు జాయిన్ అవ్వండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే వన్ బై వన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఫస్ట్ అప్డేట్ అనేది మనకేంటంటే డిఎన్ఏ ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా జాబ్స్ అయితే ఉన్నాయి. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయి, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, మనకు జూ మనకు జూనియర్ మేనేజ్మెంట్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, స్కిల్డ్ వర్కర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. మనకు పోస్టులను అనుసరించి అంటే మనకు పదో తరగతి పాస్ అయిన వాళ్ళు, అలానే ఎన్ని గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే పీజీ, అలానే మనకు అనుకుంటే బీఈ బీటెక్ చేసిన అభ్యర్థులు, పీజీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా అవకాశం అయితే ఇక్కడ ఉంటుందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, రెండు జాబ్స్కి అయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఐదు అలానే ముప్పై లోపల మీకు గరిష్ట వయసు అనేది ఇక్కడ ఉంటుంది. లోపల మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. ఇక్కడ స్టార్టింగ్ శాలరీ ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ఇదే ఓన్లీ బేసిక్ పే ఉంటుంది. హెచ్ఆర్డిఏ అన్ని కూడా కలిపి ఇక్కడ అరవై ఐదు వేల పైన ఇక్కడ మీరు శాలరీ అనేది పొందవచ్చండి, స్టార్టింగ్ శాలరీ. ఓకే, అందులో ఎస్సీ ఎస్టీ అలానే ఫీమేల్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే మన సొంత రాష్ట్రంలోనే హైదరాబాద్లోనే ఇక్కడ మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. ఎండింగ్ డేట్ ఈ నెల ముప్పై వరకు అయితే ఉంటుంది. హార్డ్ కాపీ మనకు నెక్స్ట్ మంత్ పదో తేదీ లోపల ఇక్కడ మీరు పంపించాలి. అలానే మరిన్ని వివరాలు ఈ వెబ్సైట్ వెబ్ పేజీలో ఇవ్వడం జరిగింది. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఈ రోజు మార్నింగే మన వెబ్సైట్ వెబ్ పేజీలో ఇచ్చాను. W W Telugu job point dot com search చేస్తాను, లేకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందరూ కూడా జాయిన్ అయ్యారంటే ప్రతి ఒక్క రోజు కూడా ఎక్కడ రిలీజ్ అయినా లేటెస్ట్గా ఉన్నటువంటి hundred percent genuine job update అనేది మీకు రెగ్యులర్గా తెలియజేస్తుంటామండి. ఓకే, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అలానే నెక్స్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకులో మనకి ఏంటంటే విజయవాడలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకులో ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, మేనేజ్మెంట్ క్లర్క్ ఉద్యోగాలు, కౌన్సిలర్ ఉద్యోగాలు, అలానే నర్స్ ఉద్యోగాలు, వార్డ్ బాయ్ ఉద్యోగాలు. ఆల్రెడీ మనకు నైట్ అప్డేట్ అనేది లేటెస్ట్గా మనకు వైర్మ్యాన్ ఉద్యోగాలు, ఆ తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన ఉద్యోగాలు కూడా రిలీజ్ కావడం జరిగింది. అలానే ఫార్మసీకి సంబంధించిన ఉద్యోగాలు రిలీజ్ చేస్తారు. ఇందులో ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు, కొన్నిట్లో ఏంటంటే నలభై రెండు లోపల ఉన్న అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. వివిధ రకాలుగా ఇక్కడ మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. పదివేల నుంచి ముప్పై వేల వరకు ఇక్కడ మనకు శాలరీని ఇస్తున్నారు. కొన్నిట్లో ఏంటంటే సెప్టెంబర్ పదో తేదీ వరకు ఉన్నాయి, కొన్నిట్లో సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు అయితే ఉన్నాయి. ఆ దానికి సంబంధించిన ఒకే పీడిఎఫ్ అనేది నిన్న నైట్ అనేది మన వాట్సాప్ గ్రూప్లో ఇచ్చాను అప్డేట్. అలానే మీరు గూగుల్లో వెళ్ళి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే ఇక్కడ ఆఫ్లైన్లో కొన్నిట్లో ఏంటంటే ఈమెయిల్లో సెండ్ చేయాలి, కొన్నిట్లో ఏంటంటే ఆఫ్లైన్లో సెండ్ చేయాలండి. ఆ తర్వాత మనం చూసుకుంటే హెచ్డిఎఫ్సి నుంచి స్కాలర్షిప్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. మనకు దానికి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాలకి మనకు ప్రతిపదంగా పిల్లలకు కోసము ఇక్కడ మనకు ఒక ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నారు హెచ్డిఎఫ్సి. పదహైదు వేల నుంచి డెబ్బై ఐదు వేల మధ్యలో ఇక్కడ ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి ఐటీఐ డిప్లొమా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు కనీసం మనకు చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండి మరిన్ని వివరాలు వెబ్సైట్ వెబ్ పేజ్లు ఇచ్చాము తెలియజేస్తున్నారు. తప్పనిసరిగా అప్లైయింగ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. ఓకే, మరిన్ని వివరాలు కానీ చూసుకున్నట్లయితే మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలానే ఇక్కడ మోర్ ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఈ మోర్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మోర్ ఆప్షన్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇలా డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ సంబంధించి లింక్స్ ఇచ్చాను. ఇక్కడ టెలిగ్రామ్ అకౌంటు ఇక్కడే టెలిగ్రామ్ అకౌంట్ అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఇక్కడ ఇచ్చాను. అన్ని కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సింపులే, గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేశాక తెలుగు జాబ్స్ పైన మన ఛానల్ పేరే సేమ్ టు సేమ్ టైప్ చేయండి. టైప్ చేస్తాను మనకు టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీకు hundred percent genuine job update నేను చెప్పాను చూడండి. ఫస్ట్ నోటిఫికేషన్ ఫింగర్ ప్రింట్కి సంబంధించి డిపార్ట్మెంట్ నుంచి మనకు పర్మనెంట్ ఉద్యోగాలు కేవలం టెన్త్ ట్వెల్త్ డిగ్రీ అలానే డిప్లొమా అలానే బీఏ బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత సెంట్రల్ జైల్లో నాలుగు జిల్లాల్లో మనకి ఇక్కడ ఉద్యోగాలు వచ్చాయి, దాని గురించి కూడా ఇక్కడ అప్డేట్ ఇవ్వడం జరిగింది. గ్రామీణ బ్యాంకులో కూడా ఉద్యోగాలు వచ్చాయి, దాని గురించి కూడా ఇక్కడ అప్డేట్ అనేది ఇచ్చాను. ఆ తర్వాత జైలు శాఖలో మరొక జిల్లాలో వచ్చింది కదా, దాని గురించి కూడా ఇచ్చాను. అలా తర్వాత విద్యుత్ శాఖలో మనకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది, దాని గురించి కూడా ఇవ్వడం జరిగింది. అలానే తెలంగాణలో సంబంధించిన ఉద్యోగాలు, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే కాటన్ కార్పొరేషన్ లిమిటెడ్లో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత హాస్టల్ వార్డెన్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చాయి. ఇలా ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. లేటెస్ట్గా ఉన్నటువంటి hundred percent genuine job update అనేది రెగ్యులర్గా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారు. ఇక్కడ మీరు కానీ చెక్ చేసుకున్నట్లయితే first notification one by one అనేది ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. దేని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఏదైతే మీరు అర్హులైతే దాని మీద పూర్తిగా ఇక్కడ రీడౌట్ చేసుకున్న తర్వాత ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. మీకు ఫ్రీగా ప్రతి ఒక్క రోజు కూడా మీకు సెక్యూర్గా ఉంటుంది. ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా ఇక్కడ కల్పించడం జరుగుతుంది. ఇక్కడ అర్హతలు అనేది కూడా చాలా క్లియర్ అనేది ఇవ్వడం జరిగింది. అన్ని కూడా చదువుకున్న తర్వాత మీరు అర్హులైతే ఇక్కడ ఏ డాక్యుమెంట్ కావాలనేది కూడా ఇచ్చాను. ఆ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలనే ప్రాసెస్ చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చితే నోటిఫికేషన్ ఉంటుంది. ఆ నోటిఫికేషన్ పూర్తిగా చదవండి. చదివిన తర్వాత మీరు అర్హులైతే ఆ తర్వాత కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మీకు నోటిఫికేషన్ కిందే మీకు అప్లై లింకు, ఆ తర్వాత నోటిఫికేషన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, అక్కడే రీడౌట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్లై లింక్ నోటిఫికేషన్ ఉంటుంది, తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ కిందకు వచ్చినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఉంటుందండి. లేటెస్ట్గా ఉన్నటువంటి hundred percent genuine job update మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.